Global star Ram Charan ప్రస్తుతం తమిళ డైరెక్టర్ శంకర్తో గేమ్ చేంజర్ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. పాన్ ఇండియా లెవెల్లో పొలిటికల్ బ్యాక్డ్రాప్లో వస్తున్న ఈ సినిమాపై మెగా ఫ్యాన్స్లో భారీ అంచనాలే ఉన్నాయి. కేవలం మెగా ఫ్యాన్సే కాకుండా నార్మల్ ఆడియన్స్ కూడా ఈ సినిమా కోసం చాలా కాలంగా ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు. దానికి కారణం ఆర్ఆర్ఆర్ లాంటి గ్లోబల్ హిట్ తర్వాత రామ్ చరణ్ చేస్తున్న సినిమా కావడం. ఇక దేవర సినిమాతో రాజమౌళి సెంటిమెంట్ని ఎన్టీఆర్ బ్రేక్ చేశాడు. సో ఇప్పుడు ఆ సెంటిమెంటు రామ్ చరణ్కి చుట్టుకుంది. మరి ఆర్ఆర్ఆర్ తర్వాత రామ్ చరణ్ ఆ రాజమౌళి సెంటిమెంట్ బ్రేక్ చేస్తారా అనేది కూడా ఇక్కడ క్యూరియస్గా మారింది. ఇక ఈ సినిమా భారీ అంచనాల మధ్యన జనవరి పదిన సంక్రాంతి కానుకగా విడుదలవుతున్న విషయం తెలిసిందే. ఇక ఈ సినిమా తర్వాత రామ్ చరణ్ ఆ బుచ్చిబాబు సనాతో ఆర్సీ సిక్స్టీన్ చేస్తున్న సినిమా తెలిసిందే. ఈ సినిమా ఆ రూరల్ బ్యాక్డ్రాప్లో రానున్న ఈ సినిమా కూడా పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కిస్తున్నాడు దర్శకుడు బుచ్చిబాబు. ఇక మరోసారి ఇక ఈ రెండు R C sixteen and R C fifteen తర్వాత మరోసారి ఆ రంగస్థలం కాంబో రిపీట్ కానుందన్న విషయం తెలిసిందే. సుకుమార్ అండ్ రామ్ చరణ్ మరోసారి తమ మ్యాజిక్ని తెరపై చూపించడానికి సిద్ధమవుతున్నారు. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా గత చాలా కాలం క్రితం వచ్చిన విషయం తెలిసిందే. దీనికి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్లో ఫుల్ బిజీగా ఉన్నాడు సుకుమార్. ఇక అయితే ప్రజెంట్ వినిపిస్తున్న సమాచారం మేరకు ఆ గతంలో వీరు చేసిన రంగస్థలం సినిమాకు పూర్తి కాంట్రాక్ట్ అండ్ ఆపోజిట్ బ్యాక్డ్రాప్లో ఈ సినిమాను తెరకెక్కించబోతున్నాడట సుకుమార్. రంగస్థలం కోసం రూరల్ బ్యాక్డ్రాప్లో ఆ చరణ్ని ఒక విలేజ్ లుక్లో చూపించిన సుకుమార్ ఆర్సీ సెవెంటీన్ కోసం ఆ సినిమాకి పూర్తి భిన్నంగా అల్ట్రా స్టైలిష్ లుక్లో చూపించబోతున్నాడట. ఇక ఈ సినిమాకి సంబంధించిన కంటెంట్ కూడా ఇంతవరకు ఇండియన్ సినీ చరిత్రలో ఎప్పుడూ కనిపించని రేంజ్లో ఆ ఈ సినిమా కోసం కంటెంట్ క్రియేట్ చేస్తున్నాడట సుకుమార్. దీంతో ఈ సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ భారీగా పెరిగిపోతున్నాయి. ప్రెసెంట్ ఓన్లీ కంటెంట్కి సంబంధించిన ఆ న్యూసే సోషల్ మీడియా వైరల్ అవుతున్న వేళ ఈ కంటెంట్ అంటే ఈ న్యూస్ ఏదైతే ఉందో ఆ ఆ న్యూస్ని కూడా సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు మెగా ఫ్యాన్స్. మరి ఓన్లీ కంటెంట్తోనే ఈ రేంజ్ హైప్ క్రియేట్ చేసిన ఆర్సీ సెవెంటీన్ మూవీ విడుదల తర్వాత ఇంకెన్ని సంచలనాలు క్రియేట్ చేస్తుందో చూడాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.